కేసీఆర్ గారు చిల్కకి చెప్పినట్టు చెప్పిండు ఈ సన్నాసులను నమ్మితే మునుగుతాము రైతు బంధు రామ్ రామ్ అవుతుందని చెప్పిండా సూర్యాపేటలో కూడా చెప్పిండా మరి ఇన్నారు మీరు ఇల్లే హుజూర్ నగర్ వాళ్ళు ఇల్లే ఒక సూర్యాపేట వాళ్ళు ఇన్నారు బుద్ధిమంతులు కానీ హుజూర్ నగర్ వాళ్ళు ఇల్లే తుంగతూర్తో వాళ్ళు ఇల్లే మళ్ళా ఈ చూడు కూడా ఏం మెజారిటీలు నాకు అర్థం కాదు ఏ వాళ్ళు వాడితే వాళ్ళకే అసలు ఇదివరకు అడ్రస్ లేని వాళ్ళకు యాభై వేలు అరవై వేల ఓట్ల మెజారిటీ గెలిపించి ఇలా కుసోపెట్టుకున్నారు నెత్తి మీద కేసీఆర్ గారు పార్లమెంట్ అప్పుడే చెప్పి కృష్ణారెడ్డి గారు ప్రచారానికి వచ్చినప్పుడు ఏరి కోరి మొగాన్ని తెచ్చుకుంటే వాడు ఎగిరెగిరి అని చెప్పారు ఇప్పుడు పదిహేను పదహారు నెలలు అయితే ఒక్క అని ఉన్నదా ఉన్నయి ఉన్నాయ పోయినాయి మొత్తం గోదావరి నీళ్ళు ఇగో ఇదే కిషోరు ఇదే జగదీశ్వర్ రెడ్డి గారు ఇదే బొల్లమ్మలయ్య గారు కింద మీదవడి కేసీఆర్ గారు ఒక నీరటాయిన లెక్క పనిచేసి పా ఆ నీళ్ళన్నిటిని ఇగో గేట్లు ఎత్తండి షెరలు నింపండి తీసుకపోండి తీసుకపోండి అని పాపం కేసీఆర్ గారు తన్లాడి ఇస్తే చివరి మడి వరకు మీరు ఒక్క ధర్నా చేసే అవసరం లేకుండా రోడ్ ఎక్కే అవసరం లేకుండా రెండున్నర లక్షల ఎకరాలకు సూర్యాపేట జిల్లాల్లో కాళేశ్వరం ద్వారా ఆ నీళ్ళని తెచ్చి మీ రెండు పంటలు పండించింది కేసీఆర్ నల్లగొండ జిల్లాను నల్లగొండ జిల్లాను మొత్తం ఉమ్మడి తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలోనే సారీ తెలంగాణ రాష్ట్రంలోనే ఉమ్మడి నల్లగొండ జిల్లాను నెంబర్ వన్ జిల్లాగా వరి ధాన్యం ఉత్పత్తిలో చేసింది కేసీఆర్ ప్రభుత్వం మరి అలా మీ సూర్యాపేట జిల్లాలో నీళ్ళ మంత్రి ఉన్నాడు నీళ్ళు ఉన్నాయా మంత్రి ఉన్నాడు ఆరు ఫీట్లు ఉన్నాడు మా జగదీశన ఆరు ఫీట్ల కంటే కొద్దిగా తక్కువనే ఉన్నాడు కానీ నీళ్లు తెచ్చిండు ఆయన మాత్రం ఆ సన్నాసి ఆరున్నర ఫీట్లు ఏమి ఉన్నాడు నీళ్ళు మాత్రం లేవు నీళ్ళ మంత్రి మళ్ళీ పేరుకు ఏం చేయాలి ఏం తెలుసా మీ నల్లగొండ మంత్రులు ఒకడేమో ఎస్ఎల్బీసీల ఎనిమిది మంది ఇక్కపోతే ఆడ చేపల కూర చేయించుకొని తింటుండు ఆడంకా ఏమైంది ఆయడు యాక్సిడెంట్ అంటే ఆ ఏం లేదు ఇలా నీళ్లు వాటర్ కలిసినాయి అంటున్నాడు అరే నీళ్ళు వాటర్ కల్సుడేంద్ర భయ్ మాకు ఇక్కడ తెలియ కథ అంటే నీళ్ళు వాటర్ కలిసినయట ఇక ఇట్లున్నారు మీ మంత్రులు మీ ఒక ఆయననేమో నీళ్ళు మంత్రి నీళ్ళు లేవు ఇంకొక ఆయనేమో నీళ్ళు వాటర్ ఇంత గొప్పోళ్ళని ఎన్నుకున్న నల్లగొండ చైతన్యానికి హృదయపూర్వకంగా వందనం నేను మిమ్మల్ని కోరేది ఒకటే బాధపడేది ఏం లేదు పోయింది అధికారమే ప్రజల అభిమానం పోలేదు ఇదే గులాబీ జెండా తిరిగి రావాలి కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలే అనే మాట అయ్యాల ప్రతి గుండెలోంచి చినబడుతా ఉన్నది ప్రతి గుండె చప్పుడు మేము అందరం తిరుగుతున్నాం మన భాస్కర్ రావు గారు ఏదో సందర్భంలో కలిసినారు చెప్తున్నారు సార్ నిజంగా చెప్తా ఉన్నా ఎక్కడ పోయినా ఎక్కడ తిరిగినా అది నాగార్జున సాగర్ కావచ్చు మిరియాలు కూడా కావచ్చు పట్టి పట్టి చెప్తున్నారు సార్ ఆ పేప చెప్తున్నారు ఈసారి మీరే ఈసారి మీరే అంటున్నారు అనగానే మా జగదీశ్ అని అవుతున్నాడు ఈసారి మీరే అంటే పోయిన సరే మీరు అని అడుగు అని చెప్తున్నాడు అట్లా ఈసారి మీరే ఈసారి మీరే అని పట్టి చెప్తా ఉన్నారు ఎందుకు అంటే తెలిసిపోయింది అర్థమైంది నిజంగా కూడా మనకు మంచి జరిగింది మనం బాధపడేదేం లేదు ఎందుకంటే పదేళ్ళు మననే చూసినారు తెలంగాణ వచ్చినాక ఇంకోళ్ళు కనబడలేదు చూసి చూసి కొద్దిగా బోరు కొట్టినట్టుంది అందుకే అప్పుడప్పుడు ఏంటంటే చీకటిని చూస్తేనే వెలుగు విలువ ఏందో అర్థమవుతుంది చీకటిని చూస్తేనే వెలుగు విలువ అర్థమవుతుంది అప్పుడప్పుడు గాడుదులను చూస్తేనే గుర్రాల విలువ కూడా ఏందో అర్థమవుతుంది ఇవాళ అక్కడ ఉన్న కంచరగాడిదని చూసిన తర్వాత అక్కడ ఉన్న కంచరగాడిదని చూసిన తర్వాత కేసీఆర్ ఏందో బిఆర్ఎస్ ఏందో ఎట్లా పదేండ్ల పాటు అద్భుతంగా నడిపిండో అందరికీ అర్థమైంది